హర హర శంకర. ఇప్పుడు మనము రెండవ పార్ట్ జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిగళ్ గురించి తెలుసుకుందాం. జననం 20 మే 1894లో జరిగింది. స్వామినాథ శాస్త్రి కంచి ఋషి లేదా మహా పెరియవర్ అని కూడా స్వామివారిని పిలుస్తారు. కంచి కామకోటి 68వ జగద్గురువు శంకరాచార్య మహాపెరియవార్ ప్రసంగాలు దేవాతిన్ కురల్ దేవుని స్వరం అనే తమిళ పుస్తకంలో రికార్డు చేయబడ్డాయి. ఆయన పవిత్ర జగద్గురువులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి కంచి కామకోటి పీఠం 68వ జగద్గురువులుగా నియమించబడ్డారు. జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిగళ్ 20 మే 1894లో జన్మించారు. ఆయన నామధేయం స్వామినాథన్ శాస్త్రి. ఆయన దక్షిణ ఆర్కాడ్ జిల్లా విల్లుపురం, దక్షిణ తమిళనాడు రాష్ట్రానికి మధ్య భాగంలో పెరిగారు. తరతరాలుగా తమిళనాడుకు వలస వచ్చిన తెలుగు స్మార్త బ్రాహ్మణ ఋగ్వేద కుటుంబం వారిది. విద్యాసేవలో ప్రవేశించిన సుబ్రహ్మణ్య శాస్త్రి అతనికి ఉపాధ్యాయునిగా పనిచేశారు. అతని తల్లి మహాలక్ష్మి కూడా తిరువయ్యూరు సమీపంలోని ఈచెంగుడి గ్రామానికి చెందిన తెలుగు బ్రాహ్మణ కుటుంబం. స్వామినాథన్ అతని తల్లిదండ్రులకు రెండవ సంతానం. అతని తమ్ముడు గొప్ప యోగి శివన్. స్వామినాథన్ యొక్క ఉపనయనం 1905లో దిండివనంలో నిర్వహించబడింది మరియు అతని పెంపకంలో అతను వేదాల్లో బాగా ప్రావీణ్యం సంపాదించాడు మరియు పూజలు చేయడం ప్రారంభించాడు. 1906లో కామకోటి పీఠానికి చెందిన 66వ ఆచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి 6 చాతుర్మాస వ్రతాన్ని ఆచరిస్తూ తిండివనంలో సమీపంలోని పెరుముక్కల్ అనే చిన్న గ్రామంలో విడిది చేశారు. 66వ ఆచార్య సిద్ధి పొంది కలైవలో మరణించారు మరియు స్వామినాథన్ తల్లి తరపు బంధువు 67వ ఆచార్యగా నియమితులయ్యారు. 67వ ఆచార్యకు జ్వరం వచ్చింది. ఊహించిన పరిణామం కారణంగా స్వామినాథన్ తదుపరి ఆచార్యగా నియమించారు. స్వామినాథన్ సన్యాసాశ్రమ నామ చంద్రశేఖరేంద్ర సరస్వతితో 68వ ఆచార్యగా 1907 సంవత్సరంలో పరాభవ తమిళ సంవత్సరం మాసి తమిళ మాసం మూలం నక్షత్రం నాడు కంచి కామకోటి పీఠాన్ని అధిరోహించారు. దర్శనీయులకిచ్చే సాధారణ శిక్షణ ప్రకారం అతను వేదాలు, పురాణాలు, వివిధ హిందూ గ్రంథాలు మరియు ప్రాచీన భారతీయ సాహిత్యంతో బాగా శిక్షణ పొందాడు. ఆచార్యకు 1909లో 15 ఏళ్లు మాత్రమే. కుంభకోణంలోని మఠం పండితుల దగ్గర 2 ఏళ్లు చదువుకున్నారు. 1911 నుండి 1914 వరకు అతను అఖండ కావేరికి ఉత్తర ఒడ్డున ఉన్న చిన్న గ్రామమైన మహేంద్రమంగళంలో చదువుకున్నారు. ఫోటోగ్రఫీ, గణితం మరియు ఖగోళ శాస్త్రం వంటి విషయాలపై ఆచార్యులు ఆసక్తి కనబరిచారు. అతను 1914లో కుంభకోణం తిరిగి వచ్చారు. 1911 నుంచి 1115 నుండి మే 15లో అతనికి 21వ సంవత్సరం వరకు మఠం లేదా కోర్ట్ ఆఫ్ వార్డులచే నిర్వహించబడింది. స్వామివారు కంచి కామకోటి పీఠం అధిరోహించి ఆ కార్యంలో కనీసం 1907 నుంచి 1994 అంటే 87 సంవత్సరాలు పీఠాధిపతిగా విధులు నిర్వర్తించారు. కంచి కామకోటి 66వ ఆచార్య స్వామి జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి 6 1891 1907లో ఒకసారి యాత్రలు చేస్తూ తిండివనం దగ్గరలో ఉన్న సారం గ్రామానికి వచ్చారు. అక్కడ బడిలోని పిల్లలందరూ ఆయన దర్శనార్థం వస్తే ఒక చిన్న కుర్రవాడు స్వామివారికి పాదావందనం చేస్తే స్వామివారు అతనికి తీర్థమిచ్చి కుశల ప్రశ్నలు వేశారు. స్వామివారు ఆ పిల్లవాడిని చూస్తూనే ఇతను ఏదో గొప్ప మహాత్ముడు, పరమాత్ముడు అవుతాడేమో అని చెప్పి శంకరాచార్యుల వారిని, ఆ శంకరాచార్యుల వారు ఆ పిల్లవాడితో మాట్లాడమే ఎంతో గొప్ప సంగతి అని అంతా అనుకుంటుంటే స్వామివారు ఆ అబ్బాయిని రాత్రికి ఇక్కడ పోవలసిందని కోరారు. కానీ చిన్న పిల్లవాడు అమ్మా నాన్నకు చెప్పలేదు కాబట్టి నేను ఇక్కడ ఉండను అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత ఆ బాలకుడిని ఆచార్య పీఠానికి వారసుడు చేయాలని తనకు అనిపిస్తోందని కూడా స్వామీజీ తన అంతరంగికులతో చెప్పుకున్నారు. ఆచార్యుల అనుగ్రహ వీక్షణానికి నోచుకున్న ఆ అదృష్టవంతుని పేరే స్వామినాథన్. ఆయన దక్షిణ ఆర్కాట్ జిల్లా విల్లుపురంలో 1894 మే 20న జన్మించారు. తండ్రి హొయసాల కర్ణాట స్మార్త బ్రాహ్మణ కుటుంబానికి చెందిన శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి, తల్లి మహాలక్ష్మి. స్వామిమలై పైన వెలిసి ఉన్న స్వామినాథ స్వామి ప్రసాదం వల్ల జన్మించాడన్న భావంతో తల్లిదండ్రులు ఆ పిల్లవానికి స్వామినాథన్ అని పేరు పెట్టుకున్నారు. పేరులోనే స్వామి ఉన్న అదృష్టశాలిని ఆచార్య స్వామిగా చెయ్యాలని భగవద్ జగద్గురువులు సంకల్పించడంలో ఆశ్చర్యం ఏముంది? ఆ తరువాత కాలంలో స్వామివారు 68వ పీఠాధిపతిగా జగద్గురువులు స్థానానికి అపర శంకరాచార్యునిగా మన హృదయ మందిరాల్లో ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆచార్య అనే పదానికి అర్థవంతమైన జీవనశైలిలో ప్రముఖమైన స్థానంలో మిగిలిపోయారు. విధులకు కట్టుబడి ఉన్నందున మహాపెరియవ కాలినడకన దేశవ్యాప్తంగా పర్యటించి ప్రసంగాలు చేయడం ప్రారంభించారు. ఆయన పాదయాత్రలు చేస్తున్నప్పుడు బజారులో తండోపతండాలుగా ప్రజలు వచ్చి ఆ రోడ్ల మీదనే సాష్టాంగ దండ ప్రమాణములు చేసేవారు. ఆ రోజుల్లో స్వామివారు వస్తుందంటే ఏ పరమాత్ముడో ఏ శివుడో వస్తున్నాడని ప్రజలు అతనికి హారతులు అందించేవారట. అనేక సందర్భాల్లో ఆయన ధర్మం యొక్క విభిన్న కోణాలు, ప్రాచీన సంస్కృతి మరియు విభిన్న విషయాలపై సామాన్య ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. అతను 21వ శతాబ్దానికి భిన్నంగా సాధారణ వరండాలు, నదీ గర్భాలు మరియు సభలు, చిన్న హాలుపై ప్రసంగాలు చేసేవారు. దేవాతిన్ కురల్, the voice of God ఉపన్యాసాలు అతని శిష్యుడు ఆర్ గణపతిచే సంకలనం చేయబడ్డాయి మరియు ఆంగ్లం మరియు తమిళంలో ప్రచురించబడ్డాయి. ఇది భారతీయ భాషలకు కూడా అనువదించబడింది. ఉపన్యాసాలు వివిధ అంశాలతో వివిధ విషయాలకు సంబంధించినవి. ఇవి బాగా పరిశోధించబడ్డాయి మరియు బాగా సలహాలు ఇవ్వబడ్డాయి. అతని ఉపన్యాసాలు అతని భక్తులకు మరియు భారతదేశం అంతటా భక్తిలేమితో బాధపడుతున్న ఇతరులకు ముఖ్యమైనవి. అతను సనాతన ధర్మం యొక్క పురాతన అభ్యాసాన్ని తిరిగి తీసుకువచ్చాడు. దేశవ్యాప్తంగా పర్యటించి మార్గదర్శకత్వం అందించాడు. పాఠశాలలను స్థాపించాడు మరియు ప్రజలకు అందించారు. మహాపెరియవ భారతీయ జాతీయ కాంగ్రెస్ నాయకుడు ఎఫ్జి నటేష్ అయ్యర్ను క్రైస్తవ మతం నుండి హిందూ మతంలోకి మార్చారు. అయ్యర్ 10 ఏళ్ల బాలుడుగా అతన్ని పెంచిన ఆంగ్లేయుల మధ్య ఆశ్రయం పొందాడు మరియు అతనిని క్రైస్తవ మతంలోకి మార్చాడు. 20 సంవత్సరాల తరువాత తన సందేహాలను నివృత్తి చేసుకునేందుకు అర్చకుల సామర్థ్యంపై అసంతృప్తితో ఉన్న అతను కంచి శంకరాచార్యను కలుసుకున్నాడు మరియు అతని నుండి సంతృప్తికరమైన సమాధానాలు పొంది తిరిగి హిందూ మతంలోకి చేరారు. జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు 8 జనవరి 1994లో నిర్యాణం చెందారు. పరమాచార్యులు మన కోసం జన్మించినటువంటి అవతార పురుషుడు. ఆయన మానవ జాతిని పునరుద్ధరించడానికి, సనాతన ధర్మాన్ని పునరుద్ధరించడానికి పుట్టినటువంటి కైలాసనాథుడు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. కంచిపరమాచార్యవైభవం గురించి తెలుసుకున్నారు కదా. మన సనాతన ధర్మాన్ని వైభవోపేతం చేసినటువంటి పరమాచార్యుల గురించి తెలుసుకోవడం మనందరి అదృష్టం. శుభం భూయాత్.
ఓం తత్సత్. రెండవ భాగాన్ని త్వరలో మీ ముందుంచుతాను. శుభం భూయాత్.